నమస్తే. మన రాష్ట్రంలో కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక కూటమి పార్టీ ఎమ్మెల్యేలు చాలామంది తప్పులు చేశారు. సో మనందరూ తెలుసు, నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలో కనీసం యాభై మంది నలభై ఐదు మంది తప్పులు చేశారు, విపరీతంగా అవినీతి చేశారు, విచ్చలవిడిగా అధికారాన్ని అడ్డం పెట్టుకుని నియోజకవర్గంలో రెచ్చిపోతారని చెప్పి అనేక సార్లు చంద్రబాబు గారికి నాయకులు చాలామంది చెప్పుకోవడం జరిగింది. కొన్ని సందర్భాల్లో చంద్రబాబు గారు ఆ ఎమ్మెల్యేని పిలిచి వాళ్ళందరికీ వార్నింగ్ ఇచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. కొత్తగా గెలిచిన ఎమ్మెల్యే మటుకి చంద్రబాబు గారికి మంచిగా సానుకూలంగా స్పందించి, సార్ మేము చేసిన తప్పుల్ని క్షమించండి, రెండోసారి ఇలాంటి పొరపాట్లు చేయమని చెప్పి కొంతమంది ఎమ్మెల్యేలు చంద్రబాబు గారికి సానుకూలంగా స్పందించడం జరిగింది. పార్టీలో ఎప్పటి నుంచో ఉన్నటువంటి సీనియర్ పెద్ద ఎమ్మెల్యేల మటుకి, అంటే సీనియర్లు పార్టీ స్థాపించినప్పటి నుంచి కావచ్చు, లేదా చంద్రబాబు గారు రాష్ట్రంలో సీఎం అయినప్పటి నుంచి కావచ్చు, టీడీపీని పూర్తి స్థాయిలో కాపాడుకుంటూ వచ్చిన సీనియర్ వ్యక్తులు ఇప్పుడు చంద్రబాబు గారికి పూర్తి స్థాయిలో అడ్డం తిరుగుతున్నారు. ఎందుకంటే ఎన్నోసార్లు మీ మాటలు విన్నాం, మీరు పెట్టిన షరతులు ఆంక్షలు కూడా మేము పాటించాం, పార్టీలో ఉన్నటువంటి సిద్ధాంతాలు కూడా సిద్ధాంతాలని రూల్స్ని కూడా మేము పాటిస్తూ ముందుకొచ్చాం. కానీ ఇప్పుడు కూడా మీరు మంచి చేయకపోయినా కూడా అది మా మీదకి నెడుతున్నారు. ఎన్నోసార్లు మేము కష్టపడి క్యాడర్ని కాపాడుకుంటూ వస్తున్నాం. ఇలాంటి సందర్భంలో కూడా మీ మాట మేము ఎందుకు ఎందుకు వినాలని చెప్పి కొంతమంది సీనియర్ ఎమ్మెల్యేల మట్టికి చంద్రబాబు గారికి పూర్తిస్థాయిలో ఎగనెస్ట్గా మాట్లాడుతున్నారు. సో వీళ్ళందరూ ఎందుకు ఎగనెస్ట్గా మాట్లాడుతున్నారని ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళందరితో విడివిడిగా చర్చిస్తే వాళ్ళందరూ ఒకటే చెప్పారు, మనకి ప్రజల్లో పూర్తి స్థాయిలో వ్యతిరేకత పెరిగిపోయింది, ప్రజలు ఎక్కడ కూడా మనల్ని మాట నమ్మడం లేదు, మనం అధికారులకు వచ్చి వన్ అండ్ హాఫ్ ఇయర్ దాటిపోయింది, మనం ఇచ్చిన మాట పూర్తి స్థాయిలో ప్రజల దగ్గర కోల్పోయాం. సో ఇప్పుడున్న పరిస్థితిలో ప్రజలకి మనం ఎన్ని అబద్ధాలు చెప్పినా సరే ప్రజలు మన మాటలు వినడం లేదని చెప్పి సీనియర్ ఎమ్మెల్యేల మట్టికి పూర్తి స్థాయిలో కూటమి పెద్దలకి చెప్పుకోవడం జరిగింది. మరి కొంతమంది ఒకటే మాట చెప్పేశారు, మీరు ఎన్ని ఆంక్షలు పెట్టినా ఎన్ని రూల్స్ పెట్టినా సరే మమ్మల్ని నాలుగు గోడల మధ్య మీరు బంధిస్తున్నారు. సో మా నియోజకవర్గంలో మేము ఇంత డబ్బు ఖర్చు పెట్టి గెలిచి కూడా మాకు ఈరోజు ఉపయోగం లేదని చెప్పి సీనియర్ ఎమ్మెల్యేలు కొంచెం ఆ కూటమి పార్టీ పెద్దలకి అడ్డం తిరగడం జరుగుతుంది. ఇంకొంతమంది అయితే ఒకటే చెప్పేశారు క్లియర్ కట్గా, మేము ఈ పార్టీలు ఎక్కువ రోజులు ఉండలేము, ఈ పార్టీలు ఉన్న రోజులు మేము చేతులు కట్టుకుని మీరు చెప్పిన మాటలు మేమైతే వినలేము. సో ఈ పార్టీలో మేము ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే, పేరుకు మాత్రమే మేము పార్టీని ఎన్నో సంవత్సరాల నుంచి కాపాడుకుంటూ ఈరోజు ఎమ్మెల్యే గెలిచాం. కానీ పార్టీలో మేము ఎక్స్పెక్ట్ చేసిన దిదిగా మాకు పదవులు రాలేదని చెప్పి సీనియర్ ఎమ్మెల్యేలు ఈరోజు చంద్రబాబు గారి మీద పూర్తి స్థాయిలో ఆగ్రహం తెలియజేశారు. మరి కొంతమంది అయితే ఒకటే మాట చెప్పేశారు, ఈ పార్టీలో ఉంటే ఉంటాం, లేదంటే వేరే పార్టీలోకి వెళ్ళిపోతాం. సో ఇంకో పార్టీలో మాకు మంచి అవకాశాలు ఉన్నాయి, ఆ పార్టీని కాదనుకొని చెప్పి మేము కొన్ని సందర్భాలు ఈ పార్టీకి వచ్చి మా సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని ఈరోజు రాష్ట్రంలో కూటమి పార్టీని అధికారంలో తీసుకొచ్చని చెప్పి కొంతమంది సీనియర్లు ఎమ్మెల్యేలు అడ్డం తిరగడం జరుగుతుంది. ఇవన్నీ కానీ చూసుకుంటే ఓవరాల్గా రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని జిల్లాలే కాదు రాష్ట్రం మొత్తం పూర్తిస్థాయిలో కూటమి పార్టీ మీద ప్రజలు వ్యతిరేకత ఉన్నారు. ఇది ఎందుకు చెప్తానంటే ఫస్ట్ నుంచి కూడా కొత్తగా గెలిచిన ఎమ్మెల్యేల మీద మనందరూ తెలుసు, నియోజకవర్గంలో కార్యకర్తలకి నాయకులకి అందుబాటులో ఉంటారు, నియోజకవర్గంలో విచ్చలవిడిగా అవినీతి చేస్తున్నారు, దొరికిన కాడల్లా పది రూపాయలు దోచుకుంటున్నారు. ఇది చంద్రబాబు గారు తెలుసు, లోకేష్ గారు తెలుసు, పవన్ కళ్యాణ్ గారికి అందరూ తెలుసు. కానీ జనసేన పార్టీలో ఎవరైనా ఎమ్మెల్యేలు మటుకి తప్పులు చేయాలంటే ఒకటి రెండు సార్లు ఆలోచిస్తారు. ఈ కొత్తగా గెలిచిన ఎమ్మెల్యేలు కూటమి పార్టీలు ఈ టీడీపీ తరఫున ఎవరైతే ఉన్నారో వాళ్ళ మటుకు నేరుగా లోకేష్ దుట్టికి వెళ్ళిపో లోకేష్ దగ్గరికి వెళ్ళిపోతారు. ఎందుకంటే లోకేష్ గారిని చూసి, లోకేష్ గారే కదా ఈ కొత్తగా గెలిచిన ఎమ్మెల్యేకి ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ టికెట్లు ఇచ్చింది, ఇప్పించింది కూడా. సో వీళ్ళ మటుకి లోకేష్ గారి దగ్గరికి వెళ్తారు. పార్టీలో ఎప్పటి నుంచో ఎన్టీ రామారావు హయాం కావచ్చు, లేదంటే చంద్రబాబు గారి హయాం నుంచి టీడీపీ పార్టీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మటుకి నేరుగా చంద్రబాబు దృష్టికి వెళ్ళిపోతున్నారు. కానీ ఇప్పుడున్న పరిస్థితిలో కూటమి పార్టీకి పూర్తి స్థాయిలో సుమారు పదిహేను మంది ఎమ్మెల్యేలు అడ్డం తిరుగుతున్నారు. ఈ పదిహేను మంది ఎమ్మెల్యేలు ఈరోజు అవ్వచ్చు, రేపు అవ్వచ్చు, ఎల్లుండి అవ్వచ్చు, ఎప్పుడైనా సరే వైసీపీ పార్టీలోకి వచ్చే అవకాశం ఉంది. సో చాలామంది పెద్దలు వైసీపీ పార్టీలో ఉన్న పెద్దల్ని కొంచెం వాళ్ళతో సంప్రదింపులు జరుపుతున్నారు. ఎందుకంటే సార్ ఈ పార్టీలో మేము ఇన్ని కోట్లు డబ్బులు ఖర్చు పెట్టాం, పార్టీ అధికారులకు వచ్చి ఇన్ని రోజు ఇన్ని వన్ అండ్ హాఫ్ ఇయర్ దాటిపోయింది, ఎక్కడైనా సరే మేము ఒక రూపాయి సంపాదించుకోనంటే పూర్తి స్థాయిలో మా మీద ఒక నిఘా పెట్టారు. మేము ఎలా డబ్బు సంపాదించుకోవాలి, పేరుకి మాత్రమే మేము ప్రజలకు సేవ చేస్తున్నాం అని చెప్పుకుంటున్నాం, కానీ పది రూపాయలు ఎక్కడ కూడా మేము సంపాదించుకోవట్లని చెప్పి సీనియర్ ఎమ్మెల్యే చెప్పడం చెప్తున్న మాట ఇది. సో ఎక్కడైనా సరే ప్రతి ఒక్క ఎమ్మెల్యే గెలవాలంటే ఎంత డబ్బు ఖర్చు పెడతాడు, ఎన్ని రోజులు ఒక ఎమ్మెల్యే గెలవడానికి కష్టపడతాడో మనందరూ తెలుసు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల మటుకి వీళ్ళు పార్టీ మారి ఇంకో పార్టీలు కనిస్తే అది నష్టం ఎవరికి, కూటమి పార్టీగా జరుగుతుంది. సో చాలామంది అయితే మటుకి ఇప్పుడు కూటమి పార్టీలో ఉన్న పెద్దలు వాళ్ళ పెత్తనం నచ్చక వాళ్ళకి దండం పెట్టి మేము ఈ పార్టీలో ఉండం, ఈ పార్టీకి ఒక దండం అని చెప్పి పక్కనున్న పార్టీకి రావడం జరుగుతుంది. మనందరూ చూస్తూ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజలు ఓటు బ్యాంకింగ్ మన జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కూటమి పార్టీ కైవసం చేసుకుంది. ఇప్పటికిప్పుడు మన రాష్ట్రంలో ఎలక్షన్ కానీ వస్తే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజలు కూటమి పార్టీకి ఓట్లు వేసే పరిస్థితులు లేరు. మరి ముఖ్యంగా మా మనం మనం చూసాం కాపు సామాజిక వర్గం ఏ విధంగా అయితే కూటమి పార్టీ మీద ఎగనెస్ట్గా ఉందో. సో కాపుల మట్టికి పూర్తిస్థాయిలో మేము కూటమిలో ఉన్నాం, కూటమి పార్టీ పెద్దల మాటలు వింటామని చెప్పి కాపుల పేరుకి మాత్రం చెప్తున్నారు. కానీ ఎలక్షన్ కానీ వస్తే కాపులు సత్తా ఏందో చూపించడానికి మరో పక్క వాళ్ళు కూడా సిద్ధంగా ఉన్నారు. ఇంకెవరున్నారు, రెడ్డి సామాజిక వర్గం పూర్ ఆల్మోస్ట్ జగన్ గారి పక్కే ఉన్నారు. సో ఎక్కడో థర్టీ పర్సెంట్ కూటమిలో ఉన్నా కూడా సెవెంటీ పర్సెంట్ మటుకి వైసీపీలో ఉన్నారు. ఈ థర్టీ పర్సెంట్ కూడా ఇప్పుడు కూటమి పార్టీలో ఇలా పెత్తనం చూసి తట్టుకోలేక ఈ థర్టీ పర్సెంట్ ఉన్న ఓటు బ్యాంకింగ్ రెడ్డి సమాజ వర్గం కూడా ఈరోజు వైసీపీలోకి వచ్చే అవకాశం ఉంది. ఓవరాల్గా రా మన రాష్ట్రంలో ఎక్కడ చూసుకున్నా కూడా కూటమి పార్టీ పూర్తి స్థాయిలో నష్టపోయింది అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీళ్ళు కేవలం అధికారంలోకి రావడానికి, ఆ సీఎం కుర్చీలో కూర్చోడానికి అనేక అబద్ధాలు చెప్పారు, ప్రజలకి మాయ మాటలు చెప్పారు, ప్రజల్ని నమ్మించారు. ప్ర ప్రజలు కూడా వీళ్ళ మాటలు నమ్మారు. ఓ వీళ్ళు అధికారంలోకి వస్తే అలా చేస్తారు, ఇలా చేస్తారు, ఏదేదో సాధిస్తారని చెప్పి అనుకున్నారు.
కేవలం వీళ్ళు సాధిస్తుంది ఒకటే, కక్షలు సాధించుకుంటున్నారు. రాజకీయంగా ఎవరైతే వైసీపీ పార్టీలు ఎదుగుతున్నారో లేదంటే ఇంకో పార్టీలు ఇతర పార్టీలు ఎవరైనా మన రాష్ట్రంలో పైకి వస్తున్నారో వాళ్ళని తొక్కి వేస్తున్నారు. ఇది మనకు తెలిసిన విషయమే, కళ్ళకు కనిపిస్తుంది. ప్రజలు ఇప్పుడు అడుగుతున్నారు, మీరు అధికారంలోకి వచ్చి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది, ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో మీరు ఏం సాధించారంటే వీళ్ళ దగ్గర చెప్పుకోవడానికి ఏ ఒక్కటే లేదు. రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క దాన్ని ప్రైవేటీకరణ చేసేస్తాం, ప్రజలకి ఏదైనా అందిస్తామంటే చెప్పుకోవడానికి ఏదీ లేదు. సూపర్ సిక్స్ ఇచ్చేసామని చెప్పారు, సూపర్ సిక్స్లో ఎన్ని హామీలు అమలు చేశారనేది కూటమి పార్టీ ఎమ్మెల్యేలు ఎందుకు ఇంటింటి తిరిగి ప్రజలు చెప్పలేకపోతున్నారు? నియోజకవర్గంలో ప్రజలు కూటమి పార్టీ ఎమ్మెల్యేని ఎందుకు ఖండిస్తున్నారు? ఎక్కడైనా సరే కూటమి పార్టీ ఎమ్మెల్యేలు కనిపిస్తే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు కారు ఆపి మరి అడ్డం తిరిగి ఆ ఎమ్మెల్యేని పూర్తిస్థాయిలో ఎమ్మెల్యే డామ్ డామ్ అంటూ నినాదాలు ఎందుకు చేస్తున్నారు? రాష్ట్ర వ్యాప్తంగా పూర్తిస్థాయిలో కూటమి పార్టీని ప్రజలు ఇప్పుడు నమ్మడం లేదు. కూటమి పార్టీకి ప్రజలు పూర్తి స్థాయిలో కొన్ని లక్షల సంఖ్యలో ఓటు బ్యాంకింగ్ వ్యతిరేకత వచ్చేసింది. ఇప్పటికిప్పుడు రాష్ట్రంలో ఎలక్షన్ వచ్చినా, లేదంటే రేపు ఏదైనా ఎలక్షన్ వచ్చినా, జమిలీ ఎలక్షన్ వచ్చినా సరే రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి పార్టీ నూట అరవై నాలుగు సీట్లలో పూర్తి స్థాయిలో యాభై సీట్లు కూడా వచ్చే అవకాశం లేదు ఇప్పుడున్న పరిస్థితిలో. ఎంతమంది రేపు రేపు ఎలక్షన్ వచ్చినా కూడా ఈ కూటమి పార్టీ నుంచి ఎంతమంది పెద్దలు వైసీపీలోకి వెళ్ళిపోతారు, ఇంకొంతమంది ఎమ్మెల్యేలు ఇతర పార్టీలోకి వెళ్ళిపోతారు. ఎందుకంటే ఈ పార్టీలో ఎక్స్పెక్ట్ చేసినంత పదవులు రాలేదు కాబట్టి ఈ కూటమి పార్టీలో ఉండడానికి ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా ఇష్టపడలేదు. ఈ ఎమ్మెల్యేలు ఎందుకు ఇష్టపడలేదంటే ప్రజల దగ్గర వాళ్ళున్న నమ్మకాన్ని కోల్పోయారు. గెలవడానికి అనేక విధాలుగా నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యేలు ప్రజలకు మాయమాటలు చెప్పారు. గెలిచినాక ఏ ఒక్కటి కూడా వీళ్ళు ఇప్పుడు చేయలేని పరిస్థితులు ఉన్నారు. పూర్తిస్థాయిలో ఈరోజు ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూటమి పార్టీ ఎమ్మెల్యే ఓడిపోయాడంటే దానికి కారణం చంద్రబాబు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు. ముఖ్య కారకులు వీళ్ళు ముగ్గురు అవుతారు. రేపుటున్న కూటమి పార్టీ ఎమ్మెల్యేలు ఏ నియోజకవర్గంలో సరే మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో భారీ మెజార్టీ సాధించారో ఇప్పటికిప్పుడు ఎలక్షన్ జరిగినా కూడా కూటమి పార్టీ ఎమ్మెల్యేలు ఓడిపోతే వాళ్ళకి మెజార్టీ రాకపోతే మటుకి ముఖ్య కారకులు వీళ్ళు ముగ్గురు అవుతారు. Thank you.